ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన మార్గశిరమాసము, శుక్లపక్ష ఏకాదశి, పదకొండవ తారీఖు ఏకాదశి పదకొండవ రోజు, మరియు ఎంతో విశిష్టమైన మోక్షద ఏకాదశి. అందులో ఇంకా ఈరోజు బుధవారము, విష్ణువు అధిపతి, ఏకాదశికి విష్ణువు అధిపతి, మార్గశిర మాసం అంటేనే విష్ణుమూర్తి. మరి ఇంకా దీంట్లో మనము ఈరోజు ఎంత అదృష్టవంతులమంటే మన గీతా మహత్యాన్ని చెప్పుకుంటున్నాము. అందులో ఈరోజు పదకొండవ అధ్యాయానికి సంబంధించిన మహిమను తెలిపే కథను జరుపుకుంటున్నామండి. అది కూడా ఏమి మా యోగం అంటే విశ్వరూప సందర్శన యోగము. చూడండి ఎంత విశిష్టమైన రోజు ఈరోజు. మనమందరము చాలా ఆనందించాలి. ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహము వింటున్న మీకు, చెప్తున్న నాకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. ఇది విన్న తర్వాత మీరే చూసుకోండి, మీ లైఫ్ టర్న్ అయిపోతుంది. అట్లా నాకు కూడా ఎంతోమంది వ్యూవర్స్ వస్తారు, వాచ్ టైం పెరుగుతుంది, సబ్స్క్రైబర్లు పెరుగుతారు. నాకు కూడా నేను చాలా నమ్ముతాను. ఎందుకంటే ఎంత విశేషం చూడండి. తిథి ప్రకారము పదకొండో రోజు, డేటు పదకొండు, మార్గశిర మాసము, విష్ణువు. మరి భగవద్గీత సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కృష్ణుడి రూపంలో వచ్చి జగద్గురువు చేత చెప్పబడిన భగవద్గీత, అందులో పదకొండవ అధ్యాయము, మళ్ళీ విశ్వరూప సందర్శన యోగాన్ని పొందుతూ ఉన్నాం మనం ఇప్పుడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ నుండి మనము విశ్వరూప సందర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉన్నాడు మనందరికీ. కాబట్టి శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని నమస్కరించుకొని ఈరోజు కథను ప్రారంభించుకుందాం. అయితే పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తూ ఉన్నాడు, కాత్యాయని, ఇది పరమ పవిత్రమైన అధ్యాయము. భగవద్గీతలో విశ్వరూప సందర్శన యోగము కలిగిస్తూ ఉన్నాడు అర్జునుడికి. మరి అటువంటి పరమ పవిత్రమైన దాన్ని శ్రీమన్నారాయణుడు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి ఏ విధంగా చెప్పాడో నేను ఆ విధంగా నీకు తెలియజేస్తున్నాను. అయితే ఈ అధ్యాయానికి సంబంధించి ఎన్నో మహిమలు చెప్పే కథలున్నాయి, అందులో ఒకటి నేను చెప్తాను. అంటే ఎంతోమంది ఈ పా అధ్యాయాన్ని పారాయణం చేసి తరించిన వాళ్ళు ఉన్నారు, అందులో ఒకటి మాత్రమే నేను నీకు తెలుపుతూ ఉన్నాను అని చెప్తూ ఈ విధంగా కథను ప్రారంభించారండి. ఆ పరమశివుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు ఆ కాత్యాయని దేవికి. ప్ర పూర్వము ప్రణీతా నది ఒడ్డున మేఘాంకర అనే పెద్ద పట్టణం ఉంది. అందులో జగదీశ్వరుని యొక్క ప్రసిద్ధమైన ఆలయం ఉంది. అయితే అక్కడ జగదీశ్వరుడు ఉంటాడు, చేతిలో విల్లు పట్టుకొని ఉంటాడట. ఇంకెక్కడ కూడా ఆ విధంగా ఉండడు ఆ జగదీశ్వరుడు. జగదీశ్వరుడు అంటే ఎవరండి? మన శ్రీమన్నారాయణుడే. ఈ మేఘాంకర పట్టణంలో సునంద్ అనే ఒక స్వచ్ఛమైన బ్రాహ్మణుడు ఉన్నాడు. స్వచ్ఛమైన అంటే ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి ఏంటి అంటే సశాస్త్రాలు తెలిసి శాస్త్రీయంగా అన్నీ ఆచరించేవాడు, సంధ్య త్రికాల సంధ్యలను ఆచరించేవాడు, పరమ భక్తుడు, మన ధర్మాన్ని ఆచరించేవాడు అన్నమాట. అతను జీవితం అంతా బ్రహ్మచారిగానే మిగిలిపోయిండు, ఆయన వివాహం చేసుకోలేదు. అయితే ఈ సునందు ఏం చేస్తాడట, రోజు ఆ జగదీశ్వర ఆలయానికి వెళ్ళి ఆ జగదీశ్వరుని ముందు కూర్చొని శ్రీమద్ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని పఠిస్తూ ఉంటాడట. పఠించేటప్పుడు ఏం చేస్తాడట అంటే శ్రీ విశ్వరూపాన్ని స్మరించుకుంటాడు. దాన్ని పఠిస్తూ దర్శిస్తూ ఉంటాడనమాట ఆ విశ్వరూపాన్ని ధరించిన ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి. అట్లా శ్రీమద్ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని పఠించడం ద్వారా అతను తనకు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటాడు. సాక్షాత్తు పరమాత్ముడి యందు భక్తి నిలిచిన వాడికి ఇంకా వేటి మీద ఆశ ఉంటుందండి? కాబట్టి ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటాడు, నియంత్రించుకుంటాడట. దేని మీద కూడా ఎటువంటి చిత్త చాంచల్యం అనేది లేకుండా ఆయన భక్తి అంతా భగవంతుని మీదనే కలిగి ఉంటాడట ఎప్పుడూ కూడా. అటువంటి వాడు ఒకసారి ఏం చేసిండు, ఈ శుద్ధ బ్రాహ్మణుడు గోదావరి నది ఒడ్డున ఉన్న పుణ్యక్షేత్రాలన్నీ చూద్దామని బయలుదేరిండు.
అప్పుడు పుణ్య తీర్థాలలో స్నానం చేస్తూ అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆలయాలు ఉంటాయి కదండి, అవన్నిటిని అధిష్టాన దైవాలు ఏముంటాయో ఆ నదీ తీరాలలో వాటన్నిటిని దర్శించుకుంటూ చక్కగా వెళ్తూ ఉన్నాడట. ఒకరోజు వివాహ మండపం అనే పట్టణానికి చేరుకున్నాడట. అక్కడ వాళ్ళ సహచరులు కూడా ఉన్నారట. ఆయన వెంట ఆయన ఒక్కడే కాదు వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళినా కూడా తీర్థయాత్రలకు వెళ్తే నలుగురితో కలిసి వెళ్ళాలట, సింగిల్గా వెళ్ళకూడదట ఎప్పుడూ కూడా. మన శాస్త్రాలు చెప్తాయి. ఆ విధంగా ఈయన సహచరులతో కూడి వెళ్ళిండనమాట. అయితే ఆ పట్టణంలో అక్కడ చక్కగా వాళ్ళు విరజా నదిలో స్నానం చేసి మంచిగా ఆనందంగా దైవ దర్శనాలు చేసుకొని విశ్రాంతి తీసుకుందాం అనుకుంటే వాళ్ళకి ఎక్కడ కూడా ఉండడానికి స్థలం దొరకడం లేదట. ఆ పట్టణానికి లోపలికి చేరుకొని ఎవరైనా ఎక్కడైనా దొరుకుతుందేమో అని చూస్తే ఆ పట్టణం మధ్యలో వారికి ఒక ధర్మశాల దొరికిందట. అక్కడ వాళ్ళందరూ కూడా చక్కగా ఆహా ఆనందంగా బాగుంది అని మంచిగా విశ్రాంతి తీసుకున్నారట. రాత్రి పూట అక్కడే పడుకు ఉన్నారు అందరూ కూడా చక్కగా. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఈ సునందుడు చూసేసరికి ఏముంది, చుట్టూ తన చుట్టూ ఉన్న సహచరులందరూ వెళ్ళిపోయినట్టు గుర్తించిండు. ఎవ్వరూ కనబడట్లేదు. ఇదేంటి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయినరు అని బయటకు పోయి వెతుకుతూ ఉంటే ఆ పట్టణానికి గ్రామాధిపతి అయిన అతను కనబడ్డాడట. అతను కనబడితే అతన్ని అడిగిండు. ఈయన అడగబోతూ ఉంటేనే ఆయన ఈయన పాదాల మీద, సునందుని పాదాల మీద పడి నమస్కరించి ఏమంటున్నాడు అంటే, ఓ మహాజ్ఞాని, మీ సహచరులు ఎక్కడికి వెళ్ళారో నేను చెప్పలేను, నన్ను అడగకండి. కానీ మీతో సమానమైన భక్తుడు మాత్రం ఎవరూ లేరు, నేను మీకు చెప్పగలను అది మాత్రము. మీరంత స్వచ్ఛగా నేను ఎవరినీ చూడలేదు, మీరు చాలా మంచి భక్తులు, భగవద్భక్తులు, మీ పట్ల నాకు చాలా గౌరవం కలిగింది, భక్తి కలిగింది. మరి అందుకని మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము, మా పట్టణంలో మీరు ఇంకా కొన్ని రోజులు ఉండాలి, మాకు అది చాలా సంతోషం కలిగిస్తుంది అని వేడుకున్నారట. ఇక అప్పుడు ఆ సునందుడు ఆ ఊరి పెద్దవాళ్ళందరూ వచ్చి ఆ విధంగా వినయపూర్వకంగా అడిగేసరికి సరే ఉందాంలే అని కొన్ని రోజులు అక్కడ ఉందామని నిర్ణయించుకున్నాడు. మరి ఈయన ఉంటా అనుడి తక్షణం ఆ గ్రామాధికారి ఈయనకు కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసిండట.
పగలు రాత్రి అతని సేవలో నిమగ్నమై ఉన్నారట వాళ్ళు. ఈయన భక్తిని చూసి, ఈయన గొప్పతనాన్ని చూసి, ఎందుకు ఈయనకి ఇంత భక్తి కనబడుతుంది, ఇంత తేజస్సు ఎందుకు కనబడుతుంది అంటే పదకొండవ అధ్యాయాన్ని పారాయణం చేస్తాడు ఈయన. అయితే ఏమైందట, అలా ఒక ఏడు రోజులు గడిచిందట. ఆ గ్రామస్తుడు సునందు ముందుకొచ్చి ఒక ఒకరోజు ఒక గ్రామస్తుడు వచ్చి ఏడుస్తూ ఉన్నాడట. ఏడుస్తూ ఉంటే ఏమైంది అని ఈయన అడుగుతూ ఉన్నాడు. నిన్న రాత్రి ఒక రాక్షసుడు వచ్చిండు, నా కొడుకును తిన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఆయన ఏడుస్తూ ఉన్నాడు. రాక్షసుడు ఎక్కడుంటాడు, మరి అతను నీ కొడుకును ఎలా తింటాడు, ఎట్లా వస్తాడు రాక్షసుడు మనుషుల్లోకి అని అడిగితే అప్పుడు ఆ గ్రామస్తుడు చెప్తూ ఉన్నాడట ఈ కథ. ఈ పట్టణంలో చాలా భయంకరమైన రాక్షసుడు ఉన్నాడు, నివసిస్తూ ఉన్నాడు. అతను ప్రతిరోజు గ్రామస్తులను ఇష్టానుసారం తినేవాడు. ఒకరోజు మేమంతా ఆయన దగ్గరికి వెళ్ళినాము, మమ్మల్ని రక్షించమని ప్రార్థించినాము. అయితే ఆయన ఏమన్నాడు, ప్రతిఫలంగా మరి నేనేం తినాలి అని అడిగిండు. అప్పుడు మేము అతనికి రోజువారీ ఆహారాన్ని అందిస్తాము, మమ్మల్ని తినకూడదు అని చెప్పి ఈ ధర్మశాల నిర్మించాము. ఇక్కడకు వచ్చిన ప్రయాణికులు అందులో పడుకుంటారు. అప్పుడు ఆయన అర్ధరాత్రి వచ్చి వాళ్ళను భక్షిస్తూ ఉంటాడు అని చెప్పిండట, వాళ్ళు నిద్రిస్తూ ఉన్నప్పుడు. ఆ విధంగానే మేము రాక్షసు నుండి మమ్మల్ని మేము రక్షించుకోగలుగుతున్నాము. మీరు మీ సహచరులతోని కలిసి ఇక్కడ పడుకున్నారు కదా, అప్పుడు మీ సహచరులను ఆ రాక్షసుడే భక్షించిండు, అదే కారణము. మరి ఆ రాక్షసుడు అన్ మరి అందరితో పాటు మిమ్మల్ని తినలేదు, కారణం నేను మీకు చెప్తాను. నిన్న రాత్రి నా కొడుకు వచ్చిండు, మరి స్నేహితుడి కొడుకు అని చెప్పిండు, కానీ అంత ప్రియమైన స్నేహితుడు అని నాకు తెలియదు, ఏదో స్నేహితుడు అన్నాడు అంటే ఇక్కడ పడుకోమని చెప్పినాను. మరి ఈ ధర్మశాలకు వచ్చి పడుకున్నాడు. కానీ నా కొడుకు చెప్పిండు ఈయన చాలా మంచి స్నేహితుడు, నా ప్రియమైన స్నేహితుడు అని. కాబట్టి నేను అతన్ని ధర్మశాలలో నుండి తీసుకొద్దాము అని వచ్చాను, కానీ అప్పటికే రాక్షసుడు తినేసిండు.
నా ప్రయత్నము ఫలించలేదు. అతన్ని కూడా ఆ రాక్షసుడు తిన్నాడు. ఆ రోజు ఉదయం నేను ఆ రాక్షసుని దగ్గరకు వెళ్ళినాను. మరి నా కొడుకును ఎందుకు తిన్నావు, నువ్వు వచ్చిన వాళ్ళని తింటా అన్నావు కదా, నా కొడుకును ఎట్లా తిన్నావు అంటే ఆయన ఏమన్నాడట రాక్షసుడు, మరి నీ కొడుకును నువ్వు ఆ ధర్మశాలకు ఎందుకు పంపించినావు, అట్లా నీ కొడుకు కూడా ధర్మశాలలో ప్రవేశించాడని నాకేం తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళందరినీ తినమన్నారు కదా, అందుకని నేను కలిసి భోజనం చేసేసిన, అతన్ని కూడా తినేసిన. మరి ఎలాగా, మరి అతన్ని ఎందుకు తినలేదు అంటే శ్రీమద్ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని రోజు పఠించే వ్యక్తి ఆయన దయతోని నేను ఈ రాక్షస శరీరాన్ని నుండి విముక్తి పొందుతా, అందుకని అతన్ని మాత్రం తినలేదు అని చెప్పిండట. అప్పుడు మరి ఆయన ఏమన్నాడు అంటే, మరి ఏ విధంగా చేయాలి అంటే, ఎవరైతే నువ్వు రాక్షస రూపంలో ఉండి తినకుండా ఉండాలంటే ఏం చేయాలి మేము అని అడిగాడట. అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్పిండు, ఎవరైతే మా భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని పారాయణం చేసి వాళ్ళు నా నా మీద నీళ్లు చల్లితే అప్పుడు నేను విముక్తి పొందుతా అని చెప్పిండ్రట. అయితే అప్పుడు ఈ గ్రామస్తులందరూ కూడా ఆయననే చెప్పిండట, మళ్ళా ధర్మశాలలో ఉన్న బ్రాహ్మడు రోజు పదకొండవ అధ్యాయాన్ని పారాయణం చేస్తాడు అతను అని. అప్పుడు వీళ్ళందరూ గ్రామస్తులు ఏం చేసిండ్రు, ఆ సునందుని దగ్గరికి వచ్చి మీరు ఇలా ఈ రాక్షసుణ్ణి విముక్తి చేయాలి అని. అప్పుడు ఈ సునందుడికి ఏం అర్థం కావట్లేదు, అసలు ఈ వ్యక్తి రాక్షస శరీరాన్ని ఎందుకు పొందిండు, ఈయన ఎవరు, ఏమిటి అని అడిగిండట. అప్పుడు వాళ్ళు ఆ రాక్షస రూపం పొందిన వ్యక్తి గురించి చెప్తూ ఉన్నారు. ఏమని అంటే, చాలా కాలం క్రితం ఒక పట్టణంలో ఒక రైతు ఉండేవాడు. ఒకరోజు అతను పొలాలకు కాపలాగా ఉన్నాడట, పని చేసుకుంటూ ఉన్నాడు అతను. కొంచెం దూరంలోనే ఒక పెద్ద రాబందు రోడ్డు మీద వెళ్తున్న ప్రయాణి ప్రయాణికుణ్ణి పైన దాడి చేసి, ఆ సమయంలో ఒక యోగి కూడా దూరం నుండి వస్తూ ఉన్నాడట. ఈ రాబందేమో అతని మీద దాడి చేసి అతన్ని హింసిస్తూ ఉంది. ఈ రైతేమో ఆయన పొలంలోనే ఉన్నాడు. ఆ యోగి విషయం చూసి పాపం గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్నాడట ఇతన్ని రక్షించడం కోసం. కానీ అతను అంత దూరం నుండి వచ్చి రక్షిద్దాం అనుకునేసరికే అది అతన్ని చంపేసింది.
ఆ దాడిలో ఆయన చనిపోయిండు. చనిపోవడం వల్ల ఏమైంది అంటే యోగి కోపం వచ్చిందట. కోపం వచ్చి అతను నేను చేరుకునేసరికి చాలా ఆలస్యమయ్యి ఈయన రైతు పైన కోపం వచ్చి మరి దొంగలు, పాములు, అగ్ని, ఆయుధాలు, దాడి మొదలైన వాటి వల్ల ఇతరులకు ఆపదలు కలిగితే, దొంగలు వచ్చినప్పుడు, పాములు కాటేసినప్పుడు, అగ్ని అంటుకున్నప్పుడు, ఆయుధాలతోని ఎవరైనా దాడి చేసినప్పుడు వాళ్ళను ఇతరులను ఆపదలో ఉన్నారని చూసి వాళ్ళని రక్షించడానికి వెళ్ళాలట. అలా వెళ్ళకపోవడము పాపమట. మరి ఈయన రాబందు చేత భయపడుతూ ఉన్నాడు, దాడి చేస్తూ ఉంటే నువ్వు చూస్తున్నావు కదా, ఎందుకు రాలేదు? ఆయనకు సాయం చేయడానికి రావాలి కదా. మరి ఇంకొకటి, సమర్థత లేని వాళ్ళు ముసలి వాళ్ళు ఉన్నారనుకో ఏం కాదు, కానీ సమర్థత ఉన్నవాళ్ళు కూడా రాకపోవడము, మాట్లాడగలిగిన వాళ్ళు కూడా మాట్లాడకపోవడం పాపము. నీకు సమర్థత ఉన్నా కూడా నువ్వెందుకు రాలేవు, నువ్వు ఎందుకు సహాయం చేయలేదు? మరి ఇట్లా సహాయం చేయడానికి యమరాజుచే శిక్షింపబడతారు ఇటువంటి వాళ్ళు అని చెప్తూ ఇంకా ఏమంటున్నారు, వాళ్ళట తోడేలుగా జన్మిస్తారట. మరియు సహాయం అవసరమైన వారికి సహాయం చేస్తే ఆ వ్యక్తి ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువు పాదాలు చేరుకుంటాడట. మరి ఆవులను రక్షించినా కూడా, ఇప్పుడు కసాయి వాళ్ళు ఆవులను కోస్తూ ఉంటుంటారు, అటువంటి వారి నుండి ఆవులను రక్షించడము, మా సద్బ్రాహ్మణులను సత్ సత్పురుషులను ఇబ్బంది కలిగినప్పుడు రక్షించిన వాళ్ళు శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రులట. అందుకని చెప్పి నువ్వు ఈ విధంగా చేసినావు కాబట్టి నువ్వు ఏ అంటే మనకన్నా బలహీనమైన వాళ్ళు ఆపదలో ఉన్నప్పుడు మనం తప్పకుండా రక్షించాలి వాళ్ళను. అంటే ఈయన ఏమన్నాడు రైతు, నేను కూడా రాత్రి అంతా నిద్రలేదు, నేను అలసిపోయి ఉన్నాను, మరి అలసిపోయి ఉండి నేను సరిగా చూసుకోలేదు అంటే కూడా యోగి ఏమన్నాడు అంటే, నువ్వు ప్రయత్నం చేయలేవు, ప్రయత్నం చేయవలసి ఉంటుంది, మనం ప్రయత్నం చెయ్యాలి మనం కొంతన్నా, మరి ఎందుకు చేయలేవు అని శాపం ఇచ్చాడట. ఎందుకు అంటే రాక్షసుడవైపో అని.
అప్పుడు ఆయన పాపం ఆ రైతు పరిగెత్తుకొని వచ్చి ఆ యోగి కాళ్ళ మీద పడి, నా నేను అశక్తుణ్ణే, చూడ్డానికే కాదు నాకు నిద్ర లేదు, అలసిపోయి ఉన్నా, అందుకే నేను ఆయనకు సాయం చేయలేకపోయాను స్వామి, నన్ను రక్షించు అని కాళ్ళ మీద పడితే అప్పుడు ఈయన శాప విముక్తి చెప్పిండట. ఏమని అంటే, ఎవరైతే పదకొ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయాన్ని పారాయణం చేసి రోజు పారాయణం చేస్తూ ఉన్న వాళ్ళు వాళ్ళ చేతితోని నీ తల మీద నీటిని చల్లితే అప్పుడు నీకు శాప విముక్తి అవుతుంది అని చెప్పిండట. అయితే ఆ రాక్షసుడు ఈ గ్రామంలో ఉన్నాడనమాట. అప్పుడు వీళ్ళందరూ అడిగిండ్రు, నువ్వు మీరు ఈ పదకొండవ అధ్యాయాన్ని పారాయణం చేస్తే పుణ్యాత్ములు కాబట్టి మీరే మమ్మల్ని రక్షించాలి, మీరు ఆ నీటిని చల్లకుంటే ఈయన ఇలాగే రాక్షసుడిగా మిగిలిపోతాడు అంటే, అప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి చక్కగా కూర్చొని ఆ భగవద్గీత పారాయణం చేసి అక్కడ ఉన్న అన్నిటి మీద కూడా ఆయన మీద కూడా జల్లిండు, ఆయన తిడి పడేసిన వాళ్ళందరి మీద కూడా జల్లిండట. ఎప్పుడైతే ఈయన నీళ్లు జల్లిండో ఆ మంత్రయుక్తమైన వా నీటిని వెంటనే ఈయన రాక్షస రూపం పోయి నాలుగు చేతుల చతుర్భుజాలతోని శంఖ చక్రాల ధరించిన దివ్య రూపం వచ్చేసిందట. ఈయనకే కాదు, అటువంటి ఆయన చుట్టూ ఆయన ఎంతో వేల మందిని చంపేసిండు కదా, తిన్నాడు కదా, ఆ వాళ్ళందరూ కూడా వాళ్ళ శరీరాలను వదిలేసి ఈ చక్కగా ఈ దివ్య రూపాలను పొందిండ్రట. అప్పుడు ఆ చతుర్భుజ రూపాలు కలిగిన విష్ణుదూతలు ఆ విమానం తీసుకొని వచ్చినాయట. వచ్చి వీళ్ళందరినీ అందులో ఎక్కించుకున్నారట. ఈ అద్భుతమైన సంఘటనను చూసిన గ్రామస్తుడు రాక్షసు రాక్షసుణ్ణి ఇంతమంది అందరూ ఒకటేలా కనబడుతున్నారు అందులో. అయితే ఈ రాక్షసుడు ఈయన కొడుకును కూడా తినేసిండు కదా. అప్పుడు ఆ గ్రామస్తుడు ఏమడుగుతున్నాడు, ఇంతమంది చూస్తూ ఉంటే కళ్ళకు ఆనందంగా ఉంది అని నా కొడుకేడి ఇందులో, నా కొడుకు ఎవరు కనబడతలేడు చెప్పమన్నాడట. అప్పుడు ఆ రాక్షసుడు నవ్వి అని చూపించిండట, ఇగో ఇతనే నీ కొడుకు ఈ అతీంద్రియ విమానంలో కూర్చున్నారు వేలాది మంది ఎన్నో ఏళ్ల నుంచి ఆయన అట్లా ఎంతోమందిని చూడండి, ఎవరితోని ఎవరికి ఏం ప్రాప్తం ఉంటుందో తెలియదు. అట్లా రాక్షసుడి చేత భక్షింపబడినా కూడా వాళ్ళు ఇప్పుడు ముక్తి పొంది వైకుంఠానికి చేరుకుంటున్నారు. అయితే అట్లా కొడుకును చూపించాడట. అప్పుడు ఈ గ్రామస్తుడు ఏమంటున్నాడు, తన కొడుకును తనతో ఇంటికి రమ్మని కోరిండట. నాయనా నువ్వు అందులో కూర్చొని పోవద్దు, నువ్వు మా ఇంటికి రావాలి అని. అంటే అప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఓ తండ్రి, చాలాసార్లు మీరు నాకు నేను మీకు పుడుతూనే ఉన్నాము ఎన్నో జన్మల నుండి, కానీ ఈసారి ఈ గొప్ప భక్తుడు ఈ సునందుడు చేయబట్టి నాకు ఈ జరామరణ చక్రం నుండి విడుదలయ్యి ఆ జగత్తుకే తండ్రి అయిన ఆ వైకుంఠవాసుని చేరే అవకాశం కలిగింది. కాబట్టి నేను ముక్తిని పొందినాను ఈయన చేయబట్టి ఈ రోజుకు. మరి నేను ఎలా రాగలుగుతాను? ఇది సామాన్యమైనది, ఇది లీలా విభూతి కదా, అది నిత్య విభూతి. కాబట్టి అక్కడికి చేరుకుంటున్నాను, ఆ దివ్య పద్ పద్మాల పాదాలను శరణాగతి చేస్తాను. నువ్వు కూడా చక్కగా ఈ సునందుని దగ్గర ఆ భగవద్గీత పారాయణాన్ని నేర్చుకొని ఆ భగవద్గీత పారాయణం చెయ్యి, అయితే నువ్వు కూడా ముక్తి పొందుతావు. ఆ శ్రీమన్నారాయణుడికి శరణాగతి చెయ్యి, విష్ణువు యొక్క నివాసాన్ని పొందుతావు, నువ్వు కూడా వైకుంఠానికి చేరుకుంటావు, అందులో ఎటువంటి సందేహం లేదు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతమంది పోతున్నారు, ఇంకా ఏం సందేహం ఉంటుంది ఎవరికైనా కూడా. అట్లా ఈ భగవద్గీత ఎంత గొప్పది అంటే సాక్షాత్తు భగవానుడే చెప్పిండు. మరి ఎక్కడ చెప్పిండు? ఆ కురుక్షేత్రంలో యుద్ధ రంగంలో నించోబెట్టి అర్జునుడికి చెప్పిండు. ఇది చాలా గొప్పది. ఆ యుద్ధ రంగంలో ఎంతమంది చనిపోయినరో వాళ్ళు కూడా స్వర్గాన్ని చేరుకున్నారు. మరి అర్జునుడి ప్రశ్నలకు సమాధానంగా అమృతమైనటువంటి విషయాలను మనకు అందించాడు ఆ భగవంతుడు. కాబట్టి ఇవి పఠించడం ద్వారా మాత్రమే ఈ జనన మరణ చక్రం నుండి మనము విడుదలవుతాము, లేకుంటే ఇక్కడే చిక్కుబడి ఉంటాము. కాబట్టి ఈ గట్టి ముడిని, ఈ బంధాలను విడగొట్టాలి అంటే ఈ భగవద్గీత పారాయణం చేయవలసిందే అని చెప్పారట. అట్లా ఆయన చెప్పి ఆ మాటలు మాట్లాడిన తర్వాత తన తండ్రికి ఇతర అందరితో కలిసి నమస్కరించి ఆ వైకుంఠానికి చేరుకున్నారట. అట్లా ఈయన ఏం చేసిండు, శ్రీమద్ భగవద్గీత యొక్క పదకొండవ అధ్యాయాన్ని ఆ బ్రాహ్మడి దగ్గర నేర్చుకుని ఇతను కూడా చక్కగా పారాయణం చేసుకుంటూ జీవితాన్ని గడిపిండట. అట్లా ఈ సునందుడు వైకుంఠాన్ని చేరుకున్నాడు. అదేవిధంగా ఆ గ్రామస్తులు ఎవరెవరైతే అక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ప పదకొండవ అధ్యాయాన్ని నేర్చుకొని పారాయణం చేసి చక్కగా జీవితాన్ని గడిపి చివరి దశలో వైకుంఠాన్ని చేరుకున్నారు. ఆ వైకుంఠంలో శ్రీహరి పాదాలను చేరుకున్నారట. ఈ కథ విన్నవారు కూడా చక్కగా, నేను ముందే చెప్పాను, ఇది పదకొండు ఏకాదశి రోజు పదకొండవ అధ్యాయం వినడమే అదృష్టము. కాబట్టి ఇంకా సందేహించాల్సిన అవసరమే లేదు. ఎట్టి పరిస్థితుల్లో అందరూ వినవలసిందే, ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం పొందవలసిందే. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.